ఇన్ని సంవత్సరాల తర్వాత మా అక్కకైతే బుజ్జి పాప పుట్టింది కదా, అదే మా మమ్మీ పుట్టింది కదా. సో ఈ మాత్రం welcome చేయాలని చెప్పేసి ఇట్లా అరేంజ్మెంట్స్ అయితే చేసిన. యాక్చువల్లీ అయితే అస్సలు ఓపిక లేకుండే, ఫుల్ టయర్డ్. ఎందుకంటే డెలివరీ ముందు రోజు రాత్రి అస్సలు పడుకోలేదు, కంటికి నిద్ర లేకుండే ఆ రోజు ఏడవడమే సరిపోయింది. ఇంకా ఇంటికి వచ్చి పడుకుందాం అనుకున్నా కానీ నార్మల్ డెలివరీగా తెల్లవారే డిశ్చార్జ్ చేసేసారు మమ్మల్ని. సో ఈ మాత్రమైనా అరేంజ్మెంట్స్ చేయాలని చెప్పి మార్కెట్కి వెళ్ళి చకచకా పూలన్నీ తీసుకొచ్చినాము. ఇక్కడ పెద్ద టాస్క్ ఏంటంటే ఆ పెటల్స్ అన్నీ ఇట్లా ఒలవడం అనమాట. మా తమ్ముడు అండ్ వాడి ఫ్రెండ్స్ అయితే మస్తు హెల్ప్ చేసినారు. ఇంకా ఫైనల్లీ డెకరేషన్ అయితే ఇట్లా వచ్చింది. పింక్ పింక్ చేసిన, ఎందుకంటే బేబీ గర్ల్ కదా, సో ఇట్లా చేసిన అనమాట. అండ్ ఫైనల్లీ ఇంకో హాఫ్ అన్ అవర్లో వస్తున్నారంట. ఇంకా మొత్తం చేసేసి ఒక వీడియో అయితే తీసుకుందామని తీసుకున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching.